Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన Stock Market Zero to Hero కోర్సులో ఈరోజు ముప్పై ఏడవ ఎపిసోడ్. ఫ్రెండ్స్, ఒక నిజం చెప్పనా? మీరు, నేను, మనలాంటి రీటైల్ ట్రేడర్స్ చార్ట్ మీద R S I, super trend, moving average అని రకరకాల ఇండికేటర్లు వేసుకుని చూస్తాం. కానీ మార్కెట్ని అసలు కదిలించే బిగ్ ప్లేయర్స్, అంటే FIIs, DIIs, వేల కోట్లు పెట్టేవాళ్లు ఇవేవి చూడరు. వాళ్లకి కేవలం రెండే రెండు విషయాలు ముఖ్యం. ప్రైస్ అంటే ధర, వాల్యూమ్ అంటే క్వాంటిటీ లేదా డబ్బు. వాళ్ళొక ఆర్డర్ వెయ్యాలంటే ఈ ప్రైస్ కరెక్టా కాదా, దీనికి వాల్యూ ఉందా అని చూస్తారు. వాళ్ళు వాడే ఆ సీక్రెట్ బెంచ్మార్క్ పేరే VWAP. దీని పూర్తి పేరు వాల్యూమ్ వెయిటెడ్ యావరేజ్ ప్రైస్. ఇది కేవలం ఒక ఇండికేటర్ కాదు, ఇది ఇన్స్టిట్యూషన్స్కి ఒక లక్ష్మణరేఖ లాంటిది. ప్రైస్ ఈ లైన్ పైన ఉంటే వాళ్ళు కొంటారు, కింద ఉంటే అమ్మేస్తారు. ముఖ్యంగా ఇంట్రాడే ట్రేడర్స్కి ఇది దేవుడిచ్చిన వరం. అసలేంటి లైన్? బిగ్ ప్లేయర్స్తో కలిసి మనమెలా ట్రేడ్ చేయాలి? ఈరోజు వీడియోలో నేర్చుకుందాం. Let's start. అసలు వీవ్యాప్కి మనం రెగ్యులర్గా వాడే మూవింగ్ యావరేజ్, ఎస్ఎంఏ, ఈఎంఏకి తేడా ఏంటి? ఇది తెలియకుండా ఇండికేటర్ వాడితే ఉపయోగం లేదు. సింపుల్గా చెప్పాలంటే, మూవింగ్ యావరేజ్ ఇది కేవలం ప్రైస్, ధరని మాత్రమే చూస్తుంది. ధర ఎంత పెరిగింది అని మాత్రమే లెక్కేస్తుంది. VWAP ఇది ప్రైస్ ప్లస్ వాల్యూమ్, అంటే ధర ప్లస్ క్వాంటిటీ రెండిట్నీ చూస్తుంది. ధర పెరిగినప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అని చూస్తుంది. దీన్ని ఒక ఉల్లిపాయల మార్కెట్, అంటే వెజిటబుల్ మార్కెట్ ఉదాహరణతో డీకోడ్ చేద్దాం. చాలా జాగ్రత్తగా వినండి. మీరు మార్కెట్కి వెళ్లారు. ఉదయం పది గంటలకు ఉల్లిపాయల రేటు ఇరవై రూపాయలుంది. అప్పుడు రేటు బాగుందని ఒక వెయ్యి మంది కొన్నారు. Huge volume. సాయంత్రం ఐదు గంటలకు సడన్గా వర్షం పడి రేటు యాభై రూపాయలకు పెరిగింది. కానీ రేటు ఎక్కువైందని ఎవరో ఒక్కడు మాత్రమే కొన్నాడు. One person, లో వాల్యూమ్. ఇప్పుడు నా ప్రశ్నేంటంటే, ఆ రోజు మార్కెట్లో ఉల్లిపాయల నిజమైన సగటు ధర ఎంత? మూవింగ్ యావరేజ్ ఏం చెప్తుంది? ఇరవై ప్లస్ యాభై బై రెండు ఈక్వల్స్ టు ముప్పై ఐదు రూపాయలని చెప్తుంది. కానీ అది తప్పు కదా. తొంభై తొమ్మిది శాతం జనం కొన్నది ఇరవై రూపాయలకే. ఎవరో ఒక్కడు యాభై పెట్టాడు. మరి యావరేజ్ ముప్పై ఐదెలా అవుతుంది? ఇక్కడే VWAP వస్తుంది. VWAP ఏం చేస్తుందంటే, ఆ వెయ్యి మంది కొన్న ఇరవై రూపాయలకి ఎక్కువ విలువ, వెయిటేజ్ ఇస్తుంది. ఆ ఒక్కడు కొన్న యాభైని పెద్దగా పట్టించుకోదు. సో VWAP ప్రకారం యావరేజ్ ప్రైస్ స్టిల్ ఇరవై పాయింట్ ఐదు సున్నా దగ్గరే ఉంటుంది. మార్కెట్లో ఆపరేటర్స్ కావాలని ప్రైస్ని పెంచినా వాల్యూమ్ లేకపోతే VWAP కదలదు. అందుకే ఇది ఫేక్ మూవ్స్ని పసిగట్టడానికి బెస్ట్ టూల్. ఇది ఫెయిర్ వాల్యూని చూపిస్తుంది. The golden rules. Friends, ఇది నోట్ చేసుకోండి. VWAP కేవలం ఇంట్రాడే, అంటే nine fifteen A M to three thirty పీఎంకి మాత్రమే పనిచేస్తుంది. ప్రొద్దున్నే మార్కెట్ ఓపెన్ అవగానే ఇది జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. నిన్నటి VWAP ఈ రోజుకి పనికిరాదు. VWAP అనేది ఒక అయస్కాంతం లాంటిది. ప్రైస్ దానికి దూరంగా వెళ్ళినా మళ్లీ వెనక్కి వచ్చి దాన్ని టచ్ చేయాల్సిందే.
ఆ టచ్ చేసే పాయింట్ దగ్గరే మన ట్రేడ్ ఉంటుంది. లాజిక్ అర్థమైంది కదా? ఇప్పుడు డబ్బులెలా సంపాదించాలో చూద్దాం. ట్రేడింగ్ వ్యూలో VWAP అని సెర్చ్ చేయండి. చార్ట్ మీద ఒక లైన్ వస్తుంది. సెట్టింగ్స్లో బ్యాండ్స్ తీసేసి కేవలం లైన్ ఉంచండి. ఈ స్ట్రాటజీని పుల్ బ్యాక్ ట్రేడింగ్ అంటారు. ఇన్స్టిట్యూషన్స్ వాడే పద్ధతి ఇదే. వాళ్ళెప్పుడూ ధర పెరిగేటప్పుడు కొనరు, పడేటప్పుడు కొంటారు. Buy the dip. Scenario one: bullish trade, buying setup. Step one: trend. Price V WAP line పైన, అంటే అబౌవ్ ట్రేడ్ అవుతూ ఉండాలి. దీనర్థం మార్కెట్ బులిష్గా ఉంది, బయ్యర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు. Step two: wait for retracement. Price V WAP నుంచి దూరంగా వెడుతున్నప్పుడు వెంటపడి కొనకండి, వెయిట్ చేయండి. అది మళ్లీ కూలై కిందకి వచ్చి VWAP లైన్ని టచ్ చేసేంతవరకు వెయిట్ చేయండి. Step three: entry signal. Price వీవ్యాప్ని touch చేసి లేదా దగ్గరికి వచ్చి అక్కడొక గ్రీన్ క్యాండిల్, హ్యామర్ లేదా బులిష్ క్యాండిల్ ఫామ్ చేయాలి. ఆ గ్రీన్ క్యాండిల్ హై బ్రేక్ అవ్వగానే బై చేయండి. ఎందుకు? ఎందుకంటే బిగ్ ప్లేయర్స్ యొక్క బయింగ్ ఆల్గరిథమ్స్ ఆ లైన్ దగ్గరే యాక్టివేట్ అవుతాయి. రేటు తగ్గింది, కొనేద్దాం అని వాళ్ళు ఎంటర్ అవుతారు. స్టాప్ లాస్: VWAP లైన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ క్యాండిల్ క్లోజ్ అయితే వెంటనే ఎగ్జిట్ అయిపోవాలి. Scenario two: bearish trade, selling setup. Step one: trend. Price V WAP line కింద, అంటే బిలో ట్రేడ్ అవుతూ ఉండాలి. అంటే సెల్లర్స్ కంట్రోల్లో ఉంది అని. Step two: wait. Price మళ్లీ పైకి లేచి VWAP లైన్ని టచ్ చేసేదాకా వెయిట్ చేయండి. స్టెప్ త్రీ: అక్కడ వీవ్యాప్ని గుద్దుకొని రిజెక్ట్ అవుతూ ఒక రెడ్ క్యాండిల్ పడితే యాక్షన్: ఆ రెడ్ క్యాండిల్లో బ్రేక్ అవగానే సెల్ చేయండి. ప్రోటిప్: ప్రైస్ VWAP దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ట్రేడ్ చేయండి. దూరంగా ఉన్నప్పుడు చేస్తే స్టాప్ లాస్ పెద్దదవుతుంది, రిస్క్ పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక సీక్రెట్ ప్రోటిప్. ఇది తెలిస్తే మీరు మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ ట్రేడ్స్ని అవాయిడ్ చేయొచ్చు. దీన్నే టెక్నికల్ భాషలో మీన్ రివర్షన్ అంటారు. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రైస్ని ఒక రబ్బర్ బ్యాండ్ లాగా ఊహించుకోండి. ఆ రబ్బర్ బ్యాండ్ని పట్టుకున్న మీ చెయ్యి VWAP లైన్. ఆ సాగుతున్న రబ్బరు ప్రైస్. మీరు రబ్బర్ బ్యాండ్ని మీ చేతి నుంచి ఎంత దూరం లాగ్గలరు? ఏదో ఒక పాయింట్ దగ్గర టెన్షన్ పెరిగిపోయి అది మళ్లీ వెనక్కి, అంటే మీ చేతి దగ్గరికి స్నాప్ అవ్వాల్సిందే కదా? మార్కెట్లో కూడా అంతే. ట్రాప్ ఎక్కడ జరుగుతుంది? చాలామంది రీటైల్ ట్రేడర్స్ చేసే తప్పేంటంటే, ప్రైస్ వీవ్యాప్కి చాలా దూరంగా వెళ్ళిపోయి ఆకాశంలో ఉంటుంది. గ్రీన్ క్యాండిల్స్ కనిపిస్తాయి. అప్పుడు ఫోమో, అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్తో అయ్యో, ర్యాలీ మిస్ అవుతున్నాను అని అక్కడ బై చేస్తారు. Please don't do that. Price వీవ్యాప్కి దూరంగా ఉంది అంటే అది ఓవర్ బాట్, అంటే ఖరీదైన రేటులో ఉన్నట్లు. అక్కడ ఇన్స్టిట్యూషన్స్ ప్రాఫిట్ బుక్ చేస్తారు. మీరక్కడ కొంటే ప్రైస్ మళ్లీ VWAP దగ్గరికి పడేటప్పుడు మీరు లాస్ అవుతారు. The golden rule: near V WAP. Price వీవ్యాప్కి దగ్గరగా ఉందా? అది వాల్యూ ఏరియా. అక్కడ కొనొచ్చు లేదా అమ్మొచ్చు. Low risk. Far from V WAP. Price వీవ్యాప్కి దూరంగా ఉందా? అది డేంజర్ జోన్. అక్కడ కొత్తగా ఎంటర్ అవ్వకండి, వెయిట్ చేయండి. ప్రైస్ మళ్లీ చల్లబడి, అంటే కూల్ డౌన్ అయి VWAP దగ్గరికి వచ్చాక మాత్రమే ట్రేడ్ తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, price always comes back home.
థియరీ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు ప్రాక్టికల్స్ చూద్దాం. అందరూ ట్రేడింగ్ వ్యూ ఓపెన్ చేయండి. స్టెప్ వన్, ముందుగా టైం ఫ్రేమ్ ఫైవ్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోండి. ఇంట్రాడేకి ఇవే బెస్ట్. వన్ మినిట్ వద్దు, వన్ అవర్ వద్దు. ఇండికేటర్స్లోకి వెళ్లి VWAP అని సెర్చ్ చేయండి. వాల్యూమ్ వెయిటెడ్ యావరేజ్ ప్రైస్ని సెలెక్ట్ చేయండి. స్టెప్ టూ, చార్ట్ మీద ఇప్పుడు మూడు గీతలు వచ్చాయి కదా, ఇది కన్ఫ్యూజన్గా ఉంటుంది. మనం క్లీన్ చేద్దాం. VWAP లైన్ మీద డబుల్ క్లిక్ చేయండి లేదా గేర్ ఐకాన్ని నొక్కండి. స్టైల్ ట్యాబ్లోకి వెళ్ళండి. అక్కడ అప్పర్ బ్యాండ్ మరియు లోవర్ బ్యాండ్ అని ఉంటాయి. ఆ బాక్సుల్లో టిక్ మార్క్ తీసేయండి, అన్చెక్. కేవలం VWAP లేదా బేసిస్ అనే మిడిల్ లైన్ మాత్రమే ఉంచండి. దాన్ని కావాలంటే థిక్గా మీకు నచ్చిన కలర్ పర్పుల్ లేదా బ్లాక్లో పెట్టుకోండి. ఇప్పుడు చార్ట్ క్లియర్గా ఉంది కదా. Step three, live market analysis. Nifty example. ఈ చార్ట్ చూడండి. Nifty intraday morning nine forty five ఏఎంకి ఒక గ్రీన్ క్యాండిల్ వీవ్యాప్ని బ్రేక్ చేసి పైన క్లోజ్ అయింది. ఇది buy signal. Mid day price కొంచెం కిందకి వచ్చింది. రీటైల్ ట్రేడర్స్ భయపడ్డారు. కానీ చూడండి, కరెక్ట్గా VWAP లైన్ని టచ్ చేసి సపోర్ట్ తీసుకుని మళ్లీ గ్రీన్ క్యాండిల్ వేసింది. ఇది రీ ఎంట్రీ లేదా add quantity. Afternoon two fifteen పీఎంకి price వీవ్యాప్ని break చేసి కిందకి వచ్చేసింది. Red candle close. Trend అయిపోయింది. వెంటనే ఎగ్జిట్ అయిపోవాలి. చూసారా, బిగ్ ప్లేయర్స్ గేమ్ ప్లాన్ మొత్తం ఈ ఒక్క లైన్ చుట్టూనే తిరుగుతోంది. సో ఫ్రెండ్స్, మీరు ఇంట్రాడే ట్రేడర్ అయితే మీ చార్ట్ మీద ఖచ్చితంగా ఉండాల్సిన ఏకైక ఇండికేటర్ VWAP. VWAP పైన ఉంటే బులిష్ వ్యూ, VWAP కింద ఉంటే బేరిష్ వ్యూ. ఈ ఒక్క రూల్ పాటిస్తే మీరు ట్రెండ్కి వ్యతిరేకంగా ఎప్పుడూ ట్రేడ్ చేయరు. ఫ్రెండ్స్, ఇండికేటర్స్ అంటే ఆర్ఎస్ఐ, VWAP, ఇచిమోకు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈ ఇండికేటర్స్ ఏవీ లేకుండా కేవలం ప్లెయిన్ చార్ట్ అంటే నేకెడ్ చార్ట్ చూసి ట్రేడ్ చేయగలమా? ప్రపంచంలోనే పవర్ఫుల్ ట్రేడింగ్ విధానం అదే. దాన్నే ప్రైస్ యాక్షన్ లేదా మార్కెట్ స్ట్రక్చర్ అంటారు. మార్కెట్ ఒక భాష మాట్లాడుతుంది, హయ్యర్ హైస్, లోవర్ లోస్. ఈ భాష అర్థమైతే మీకు ఏ ఇండికేటరూ అవసరం లేదు. మన నెక్స్ట్ ఎపిసోడ్ థర్టీ ఎయిట్లో మార్కెట్ స్ట్రక్చర్ని ఎలా డీకోడ్ చేయాలో నేర్చుకుందాం. ఇది టెక్నికల్ అనాలిసిస్కి గుండెకాయ లాంటిది. ఈ ఇన్స్టిట్యూషనల్ సీక్రెట్ నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో VWAP పవర్ అని టైప్ చేయండి. Until then, follow the big players. Trade safe, invest smart. జై హింద్.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.